అందరికీ నమస్తే, welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్గా తిరుపతిలో సాయి పూజ సామాగ్రి వాళ్ళు కొత్తగా సాయి పూజ స్టోర్ అనేది ఓపెన్ చేశారు. ఈ విషయం ఆల్రెడీ మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకున్నాను. మరి ఈరోజు ఈ కొత్తగా ఓపెన్ చేసిన సాయి పూజ స్టోర్లో ఎలాంటి ప్రోడక్ట్స్, ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయో చూద్దాము. కొన్ని వీడియో క్లిప్పింగ్స్ని బ్రీఫ్గా తీశాను, అదే ఈరోజు మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. పూజా సామాగ్రి అంటే సాయి పూజా సామాగ్రి షాప్ గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ మీరందరూ చూసుంటారు. మరి సాయి పూజ సామాగ్రి నుంచి సాయి పూజ స్టోర్గా మారిన ఈ షాప్లో ఎలా వాళ్ళు ఆర్గనైజ్ చేసుకున్నారు, ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయో ఒక్కొక్కటిగా చూద్దాము. మెయిన్గా హోమ్ డెకార్కి సంబంధించినవి, రిటర్న్ గిఫ్ట్స్కి సంబంధించినవి, పూజకి సంబంధించినవి A to Z అన్నీ ఒకే చోట ఉంటాయి అని చెప్పచ్చు. పూజకి సంబంధించినవి ఒక్కొక్కసారి కొన్ని ఒక చోట దొరికితే కొన్ని ఇంకొక చోట దొరుకుతాయి. అలాంటి ప్రాబ్లమే లేదండి, అన్నీ కూడా ఒకే స్టోర్లో అందుబాటులో ఉంటాయి, అదే మన సాయి పూజ స్టోర్లో. అలాగే ఇంకొక కొత్త ప్రోడక్ట్ నేను ఇప్పటి వరకు మన ఛానల్లో పోస్ట్ చేయలేదు.
ఐటమ్ బ్రాస్ అష్టలక్ష్మి కలశం చెంబు యాంటిక్ మోడల్. ఇది దీంట్లో రెండు రకాలు ఉంటాయి.
అదేంటంటే బ్రాస్ యాంటిక్ ఫినిషింగ్తో ఉన్న కలసం చెంబు.
ఇది అష్టలక్ష్మిలు, ఇంకొకటి దశావతారాలు ఉంటుంది.
నార్మల్గా కలసం చెంబు మనందరికీ తెలుసు, కానీ దశావతారాలు రూపాల్లో ఉన్న కలసం చెంబు, అమ్మవారి రూపాలు ఇలా పైకి ఎంబోజియంతో ఉన్న చెంబు నేనైతే
ఇది దశావతారాలు.
ప్యూర్ బ్రాసా అన్న?
చూడలేదండి.
100% pure brass.
ఇది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది అని చెప్పచ్చు. ఆ డిజైన్, ఆ కార్వింగ్, ఆ ఫినిషింగ్కి నిజంగా హ్యాండ్స్ అప్, మెచ్చుకోవాల్సిందే.
మెయిన్ అది కలసం పర్పస్, కొబ్బరికాయ పెట్టుకొని పూజలో. నార్మల్గా డెకరేషన్ పర్పస్గా కూడా యూస్
ఇది మనము పూజకి
యూజ్
చేసుకోవచ్చు కదా.
వాడుకోవచ్చు, హోమ్ డెకార్గాను వాడుకోవచ్చు.
చేసుకోవచ్చు ఫంక్షన్స్.
ఎవరైనా కొత్తగా హౌస్ వార్మింగ్కి మనము రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటే కూడా ఇది బెస్ట్ ప్రోడక్ట్, బెస్ట్ ఐటమ్ అని కూడా చెప్పచ్చు. అలాగే ఫోటో ఫ్రేమ్స్, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా ఫోటో ఫ్రేమ్స్ కూడా మ్యాట్ ఫినిషింగ్తో ఉన్నాయి. అలాగే దీపాలు, గడపకి తోరణాలు, పర్ఫ్యూమ్తో ఉన్న క్యాంప్యూర్ పచ్చకర్పూరంతో ఉండేవి, పౌచెస్ లాగా ఉంటాయి కార్లో, ఇంట్లో మంచి సువాసన వచ్చేవి, అవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. అలాగే చిన్న చిన్న మందిరాలు, పెద్ద పెద్ద మందిరాలు, ఒకటని కాదండి, పూజకి సంబంధించినవి A to Z అని ఇందాకే చెప్పాను కదా, అదైతే 100%.
చేపలు, దర్భ చేపలు చాలా మంచిది అని అంటారు. పూజ చేసేటప్పుడు దర్భ చేప పైన కూర్చుంటే కూడా మంచిది అని ఈ మధ్య అంటూ ఉన్నారు, నేను విన్నాను. అలాగే చేపలు, కిడీ బ్యాంక్స్, పిల్లలకి ఇది బెస్ట్ గిఫ్ట్ అని చెప్పచ్చు. పిల్లలు వాళ్ళ పాకెట్ మనీ దాచుకుంటూ ఉంటారు ఎంతో ఇష్టంతో. ప్రతి మంత్ పేరెంట్స్ని పెద్దవాళ్ళు ఏదైనా గిఫ్ట్గా ఇచ్చినా మనీ అనేది కిడీ బ్యాంక్లో వేసుకుంటూ ఉంటారు పిల్లలు. వాళ్ళకి ఈ వుడెన్ కిడీ బ్యాంక్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకే కాదు మనం కూడా దాచుకోవచ్చు. అలాగే ఈ మల్టీపర్పస్ బాక్స్ పూజకి వాడచ్చు, మసాలా బాక్స్ లాగా కిచెన్లో పెట్టుకోవచ్చు, జ్యువెలరీ బాక్స్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇది ఇలాంటిది నా దగ్గర ఆల్రెడీ ఉంది, నేనైతే జ్యువెలరీ కోసం యూస్ చేస్తున్నాను. దానికి సంబంధించి కూడా మన ఛానల్ ఒక చిన్న షార్ట్ యాడ్ చేశాను, చాలా లాంగ్ బ్యాక్, ఒకసారి చూడండి. స్టెప్స్ దియాస్ ఇత్తడిలో, అలాగే ఫైబర్ స్టెప్స్ అన్నమాట. జస్ట్ మన దగ్గర ఏదైనా క్యాండిల్స్ కానీ విడిగా దీపాలు ఉంటే అలా ఫైబర్ స్టెప్స్ మీద పెట్టుకోవచ్చు. రాగి వాటర్ బాటిల్స్, స్టెప్స్ దీపాలు రకరకాలు ఉన్నాయండి. 3-5 స్టెప్స్ అలా కూడా ఉన్నాయి. అభిషేకం చేసే స్టాండ్స్. సో మీకు ఏది కావాలి అనుకున్నా స్క్రీన్ పైన ఉన్న వాళ్ళ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ షేర్ చేస్తే డీటెయిల్స్ క్లియర్గా మెన్షన్ చేస్తారు. లోకల్గా ఉన్న వాళ్ళకి సాయి పూజ సామాగ్రి షాప్ అడ్రస్ ఐడియా ఉండుంటుంది, ఇప్పుడైతే మారింది. ఎవరైనా డైరెక్ట్గా వెళ్ళాలి అనుకున్నా, లేదా మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఇలా కొండకి దర్శనం కోసం వచ్చి షాప్ని విజిట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్కి ఒక్కసారి మీరు షేర్ చేయండి, డీటెయిల్స్ క్లియర్గా మీకు చెప్తారు. అలాగే డెకార్కి సంబంధించినవి, చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్స్కి సంబంధించినవి, పెళ్ళి కొడుక్కి ఇలా గొడుగు సంథింగ్ ఉంటాయి, అలాంటివి కూడా ఉన్నాయి. చిన్న చిన్న మందిరాలు, పెద్ద పెద్ద మందిరాలు అని ఇందాక చెప్పాను కదా, ఇవైతే కొత్తగా తెప్పించారండి ఈ మందిరాలు. నాకైతే చాలా చాలా నచ్చినాయి, క్యూట్గా ఉన్నాయి. ఇప్పుడు మనకి పూజా మందిరము లేదు, రూమ్ పూజా గది లేదు, ఒక కార్నర్లో సింపుల్గా నీట్గా మందిరం ప్లేస్ చేసుకుని అరేంజ్ చేసుకోవాలి అనుకుంటే ఇది బెస్ట్ అని చెప్పచ్చు. అలాగే రీసెంట్గా వాళ్ళు ఈ పూజా స్టోర్లో కొత్తగా తెప్పించిన ప్రోడక్ట్ ఇంకొకటి ఎల్ఈడి ఫోటో ఫ్రేమ్స్. కుమారస్వామి వారిని చూశారు కదా, అలాంటివి పెద్ద సైజులో కూడా ఉన్నాయి. 5 దేవుళ్ళు, ఐదుగురు ఒకే ఫ్రేమ్లో ఉన్నవి ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి సింగిల్ది ఉంది, రాధాకృష్ణులు, వినాయక స్వామి, ఇలాంటివి మనము రిటర్న్ గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. అలాగే పూజా సామాగ్రికి సంబంధించినవి అగరబత్తులు, ధూపము, పంతులు గారికి పంచెలు, బ్లౌజ్ పీసెస్ తాంబూలం కోసము, పూజకి చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా హోమం, యజ్ఞం, అభిషేకాలు, ఇలా గుడిలో మనం ఏదైనా చేయించినా, ఇంట్లో చేయించినా, గుడికి ఏదైనా డొనేట్ చేయాలి అనుకున్నా, పూజకి సంబంధించినవి ఇది ఉండదు, ఇది లేదు అనేది ఏమీ లేదండి. అన్నీ ఒకే చోట మనకి అందుబాటులో అయితే ఉంటాయి. ఎక్సెప్ట్ పూలు, మామిడి పండ్లు, సారీ మామిడి ఆకులు, అరటి పండ్లు, ఇలా తోరణాలు, ఇలాంటివి న్యాచురల్గా కావాలి అనుకునేవి తప్ప మిగతావన్నీ కూడా కొబ్బరికాయలు కూడా ఉంటాయి. ఆయిల్స్లో విప్ప నూనె, వేప నూనె, పంచదీపం ఆయిల్, ఐశ్వర్య దీపం ఆయిల్, ఇలా ఆయిల్స్లో కూడా కస్టమర్స్ కోరిక ప్రకారము వాళ్ళు అడిగే మ్యాక్సిమం అన్ని ప్రోడక్ట్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. కొరియర్ కావాలన్నా కూడా నీట్గా చేసిస్తారు. ఆయిల్స్ పైన వినాయక స్వామి వారివి ఫ్రేమ్స్ చూసుంటారు, అవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ పర్పస్ కోసమని తెప్పించారు. అలాగే వట్టి వేల మాలలు, హ్యాంగింగ్ దీపాలు చూసారు కదా. హ్యాంగింగ్ దీపాలు మన పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు, లేదా హోమ్ డెకార్గా కూడా పెట్టుకోవచ్చు. కొద్దిగా ఇండిపెండెంట్ హౌస్ ఉంది, స్పేషియస్గా ఉంది అనుకున్న వాళ్ళు ఇలాంటివి ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద దీపాలు కూడా గడపకి అటు ఇటు పెట్టుకుంటారు పూజా మందిరంకి, ఒక డెకార్ పీస్ లాగా. అలాగే పూజ మందిరము వుడెన్లో కూడా ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. గుడిలో హారతి ఇచ్చేటప్పుడు మనకి గంట ఒక బెల్ మోగుతుంది, ఆ బెల్ స్టాండ్ కూడా ఉందండి వీళ్ళ దగ్గర. స్టార్టింగ్లోనే మీకు అది చూపించాను. అలాగే స్ఫటికాలతో తయారు చేసిన విగ్రహాలు, స్ఫటిక లింగము, నంది, ఇలా అలాంటి విగ్రహాలు ఉన్నాయి. మాలలు, రుద్రాక్ష మాలలు, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నది ఏంటంటే కరింగని మాల, అది సర్టిఫైడ్తో ఉన్నాయి. ఇత్తడి తులసి కోట, ఇత్తడి తులసి కోట గురించి సపరేట్గా ఈసారి ఒక వీడియో షేర్ చేస్తాను. ఎందుకంటే నేను పర్సనల్గా ఇత్తడి తులసి కోట యూస్ చేస్తున్నాను. పింగాణీలో చెట్టు సరిగ్గా రావట్లేదు, ఇత్తడిలో మట్టుకు నిజంగా చెట్టు చాలా చక్కగా వస్తుందండి. ముందు చెట్టు అలా పచ్చగా ఉంటే మనకి కూడా చాలా హ్యాపీగా పాజిటివ్గా అనిపిస్తుంది. అలాగే విగ్రహాలకి చిన్న చిన్న కిరీటాలు స్టోన్స్తో డిజైన్ చేసినవి, ఇత్తడి రాగి విగ్రహాలు, దీపాలైతే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అని చెప్పచ్చు.
కల్పవృక్షము, కామాక్షి అమ్మవారు, అష్టలక్ష్మి అమ్మవారు, ఇలా రకరకాల దీపాలు, పసుపు కుంకుమ ఒకే ప్లేట్లో అటాచ్ అయిన బౌల్స్, ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ లాగాను ఇవ్వచ్చు, ఇంట్లోనూ వాడుకోవచ్చు. సో శంకుచక్ర దీపాలు, బ్రాస్ కలెక్షన్స్ గురించి మన సబ్స్క్రైబర్స్కి చాలామందికి ఇదివరకే ఐడియా ఉండుంటుంది. ఎందుకంటే సాయి పూజ సామాగ్రి షాప్ గురించి చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. ప్రజెంట్ సాయి పూజ స్టోర్ వాళ్ళు కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి అసలు షాప్ లోపల ఎలాంటి ప్రోడక్ట్స్ ఉంటాయి మీ అందరితో షేర్ చేసుకోవాలి అని ఈ వీడియోని ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మర్చిపోయానండి, వెంకటేశ్వర స్వామి వారి స్టాచ్యూస్, విగ్రహాలు. అసలు సాక్షాత్తు స్వామివారిని చూస్తున్నట్టుగా ఉందండి. ఆ కాసుల పేరు, ఆ హారము, ఆ డిజైన్, ఆ కావింగ్, అసలు ఈ తయారు చేసే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి నిజంగా హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పచ్చు. అసలు స్వామివారి రూపం ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవన్నీ కూడా బ్రాస్లో లేటెస్ట్ కలెక్షన్స్ అండి. సో బ్రాస్లో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఈ స్టోర్లో హోమ్ డెకార్కి సంబంధించినవి, రిటర్న్ గిఫ్ట్స్కి సంబంధించినవి కొద్దిగా డిఫరెంట్గా కూడా ప్లాన్ చేశారు. లోకల్గా ఉన్న వాళ్ళు వీలైతే మీరు ఒక్కసారి షాప్ని డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఏది కావాలి అనుకున్నా, ఒకవేళ వీళ్ళ దగ్గర లేకపోయినా మీకు కావాల్సిన ప్రోడక్ట్ వాట్సప్ చేస్తే వీలైతే వాళ్ళ వెండర్స్తో ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి మనకనేది ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఏ ప్రోడక్ట్ తీసుకున్న product cost plus shipping charges అయితే ఉంటాయి. సో ఫైనల్గా ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. మీకు ఏది నచ్చిందో ఒక్కసారి నాతో షేర్ చేయండి. మీ ద్వారా నేను కూడా పర్సనల్గా వాళ్ళకి కన్వే చేస్తాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయటం వల్ల మన ఛానల్ మీ అందరి చేతుల మీదుగా గ్రో అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒక మంచి సపోర్ట్ అని చెప్పచ్చు. సో కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.